ముకుందా జ్యువెలర్స్ నెక్లెస్ మేళా డిసెంబర్ 7 వరకు ఫ్లాట్ 9.9% VA offer ఈ నెల 7 వరకు అన్ని బ్రాంచుల్లో.
Babu Gogineni గారు, ఇప్పుడు ఇండిగో క్రైసిస్ మనం చూస్తాం. ఇండిగో విమానాలు వందలాది విమానాలు రద్దయ్యాయి. దాంతో పలువురు ప్రయాణికులు ఇబ్బందులు కూడా పడుతున్నారు. అయితే దీనికి కారణం టెక్నికల్ గ్లిచెస్ అంటున్నారు, లేకపోతే ఎయిర్పోర్ట్ కంజెషన్ కావచ్చు, లేకపోతే షెడ్యూల్ డిమాండ్, ఇలా వేరు కారణాలన్నీ కూడా తెర మీదకి వస్తున్నాయి. అసలు ప్రధానమైన కారణాలు ఏమిటని మీరు భావిస్తున్నారు?
ఇప్పటి వరకు మనకు అందుతున్న రిపోర్ట్స్ ప్రకారం చూస్తుంటే, మన DGCA, Directorate General of Civil Aviation వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే విమానాలు ఎక్కుతున్న వారి సేఫ్టీని కంట్రోల్ చేయటానికి, రెగ్యులేట్ చేయటానికి అక్కడ ఉన్నారో, వాళ్ళు పైలట్లకి ఇంకా ఎక్కువ విశ్రాంతి ఇవ్వాలి.
Flight duty time limitation
విశ్రాంతి exactly. అది విశ్రాంతి తీసుకోవటం అంటే సెలవు తీసుకోవటం కాదు. వాళ్ళ పనిలో భాగంగా వాళ్ళు విశ్రాంతి తీసుకోవాలి, అలర్ట్‌గా ఉండటానికి అన్న రెగ్యులేషన్స్‌ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పినప్పుడు సడెన్‌గా ఇప్పుడు IndiGo is not a small airline కదండీ. మన దేశంలో 60% విమానాలు
60%, more than 60% వాళ్ళే ఉన్నారు.
60% వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు సడెన్‌గా ఒక 1000 ఫ్లైట్స్ నువ్వు క్యాన్సిల్ చేస్తే it is putting the country under extreme pressure కదండీ.
అంటే ఇటువంటి మోనాపలి సిచ్యువేషన్ రావడం వల్ల ఇదంతా జరిగిందే అంటారా? అంటే ప్రభుత్వ విధానాలు ఉండడం, ఎందుకంటే చాలా కంపెనీలు మనం చూస్తే గత దశాబ్ద కాలంలో చాలా కంపెనీలు ఏవియేషన్లో చాలా కంపెనీలు మూతపడిన పరిస్థితి.
అనుమానమేం లేదు కదండీ.
ఇప్పుడు కేవలం ఇండిగో దగ్గరే 60% ఉన్నాయి, ఇతర అన్నీ కలిపి 40% కూడా లేని పరిస్థితి. అంటే ఈ మోనాపలి సిచ్యువేషనే దీనికి దారితీసిందని మీరు భావిస్తున్నారా?
తప్పకుండా అండి. ఇప్పుడు అంతా కూడా ఒకళ్ళ చేతిలో పెడితే వాళ్ళు ఆటలాడతారు అన్నది. మళ్ళీ ఇంకొకటేంటి, బడా వ్యాపారుల చేతుల్లో గవర్నమెంట్లు నడుస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాము. వాళ్ళిష్టం వచ్చినట్టు చేయొచ్చు. ఏ కారణాలైనా చెప్పనీయండి. ఇప్పుడు టెక్నికల్ గ్లిచెస్ అనండి, ఏదైనా అనండి. నువ్వు పైలట్స్‌కి మ్యాండేటరీ రెస్ట్ ఇంప్లిమెంట్ చేయాలి అనంగానే విమానాలన్నీ ఎగరటం ఆగిపోయినాయి. విమానాలు ఎగరటం ఆగిపోగానే డీజీసీఏ తన నియమాల్ని సడలించింది. అంటే పక్కపక్కన జరిగినాయి కదా ఇవన్నీ. సో, ప్రయాణికులకి సేఫ్టీ ఇంప్రూవ్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో గవర్నమెంట్ పాలిసీ పెట్టింది. పెడితే గవర్నమెంట్‌ని రెచ్చగొట్టడానికి, గవర్నమెంట్‌ని డిఫై చేయటానికి, గవర్నమెంట్‌ని వెక్కిరించడానికి, ప్రజలతో వారి సేఫ్టీని మనసులో పెట్టుకోకుండా ఇమ్మీడియేట్‌లీ ఒక 1000 ఫ్లైట్స్ డేంజర్‌లో పడేటట్టు, డేంజర్ అంటే షెడ్యూల్స్ డేంజర్‌లో పడేటట్టుగా బిహేవ్ చేయటం అన్నది not acceptable.
అవును,
నిజంగా ప్రభుత్వం గట్టిగా బిహేవ్ చేయాలి, గట్టిగా యాక్షన్ తీసుకోవాలనంటే ఇటువంటి ఎయిర్‌లైన్స్‌ని నేషనలైజ్ చేయాలి.
ప్రజలతో, ప్రభుత్వంతో, సేఫ్టీతో ఆడుకుంటున్న వాళ్ళని రోజుకి 2000 ఫ్లైట్లు నడిపే అవకాశం ఇవ్వకూడదు ప్రభుత్వం.
అంటే పబ్లిక్ సెక్టార్లో ఉన్నవే ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేస్తున్న పరిస్థితి కదా, పూర్తిగా ప్రైవేటైజ్ అవుతుంది కదా
ఎందుకంటే మన సేఫ్టీ. అవును. రివర్స్ చేయాలి. రివర్స్ చేయాలి. ఆఖరికి అంటే it's not a good example, but I am only pointing to a trend.
ఇటువంటి విషయాల్లో, ఇటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్.
ఫుల్‌గా క్యాపిటలిస్ట్‌గా ఉన్న ట్రంప్ గవర్నమెంటు ఇంటెల్‌లో 10% తీసుకుంటానంది. అది కంప్లీట్ నేషనలైజేషన్ కాదు గానీ, గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేస్తుంది ప్రైవేట్ ఫర్మ్‌లో అంటే దాని అర్థం ఏంటో మనం చూడాలి. లేబర్ గవర్నమెంటు, ఇప్పటి లేబర్ గవర్నమెంట్ అలా కాదు గానీ, జెరెమీ కార్బిన్ దానికి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన ప్రధానమంత్రి కాలేదు యూకేకి. ఆయన చెప్పాడు, బ్రిటిష్ రైల్ గానీ, బ్రిటిష్ టెలికామ్ గానీ వీటిల్ని రీనేషనలైజ్ చేస్తాము అని. లాభాలు పొందాల్సింది దేశము, ప్రైవేట్ కంపెనీలు కాదు. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలు యూకేలో, అది బ్రిటిష్ కంపెనీలు అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రాన్స్ నుంచి, జర్మనీ నుంచి వచ్చి కూడా వాళ్ళు వ్యాపారం చేసి లాభాలు చేసుకొని వాళ్ళ దేశాలకు తీసుకెళ్ళిపోవచ్చు. సో, అదేమంత సాక్రోసాంక్ట్ కాదండి. ఎవరో ఒక వ్యాపారాన్ని నడపాలి అంటే ప్రజలకి, సమాజానికి, ఎకానమీకి ఎవరు కాంట్రిబ్యూట్ చేస్తారో వాళ్ళే. ఇప్పుడు ఇండిగో హ్యాస్ ప్రాఫిట్స్. మామూలుగా ఏమంటారు? ఎయిర్‌లైన్స్ ఇప్పుడు కింగ్‌ఫిషర్ చూసాం మనం. Kingfisher has been a disaster.
air Deccan చూసాం, జెట్ Airways, ఇవన్నీ పోయాయి కదా.
Indigo has exactly. IndiGo చాలా ఎఫిషియెంట్‌గా నడుపుతారండి వాళ్ళు. ఇప్పుడు ఒక విమానం రోజుకి 2 ఫ్లైట్‌లే నడపొచ్చు అనుకుంటే దాన్ని 4 ఎట్లా చేయాలో చూపించారు.
అంతే, వ్యాపారం కదా ప్రైవేట్ కంపెనీలకి.
స్పైస్ జెట్ కూడా కొంచెం చూపించింది. The number of flights you operate will increase the revenue, అంతే కదండీ.
అంతే అంతే.
నువ్వు టైంకి విమానాన్ని దింపితే 2 గంటలు, గంట కాకుండా ఇంకా తొందరగా నువ్వు టర్న్ అరౌండ్ చేసి, నువ్వు విమానాన్ని మళ్ళీ క్లీన్ చేసేసి, కొత్త లాట్ ఆఫ్ ప్యాసింజర్స్‌ని ఎక్కిచ్చేసి, నువ్వు మళ్ళీ గాల్లోకి ఎగిరిపోతే నీకు రెవెన్యూ పెరుగుతుంది. ఇటువంటివి యూరప్‌లో ఇప్పుడు IndiGo is a low budget airline. ఇప్పుడు యూరప్‌లో మనం Ryanair with base in Ireland. అట్లాగే ఈజీ జెట్ మోస్ట్‌లీ గ్రీకులు, బట్ వాళ్ళు యూకే నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ 5 పౌండ్లు, 9 పౌండ్లు, 10 పౌండ్లు, పౌండ్‌కో రూ. 110 ఏసుకోండి. 2 గంటల జర్నీకి వాళ్ళు ఫ్లైట్స్ ఆఫర్ చేశారు. నేను వెళ్ళాను. నేను లండన్ నుంచి ఏథెన్స్‌కి 15 పౌండ్లకెళ్ళానండి. అది 2:30 గంటలు ఫ్లైట్ అది.
రిటర్న్ ఫ్లైట్ నేను చెప్తున్నది. అప్పుడు వీళ్ళేం చెప్పారంటే ఎయిర్‌లైన్స్ వాళ్ళు, మా టికెటింగ్ పైన పర్సెంటేజ్‌గా టాక్స్ వేయండి.
ఓకే.
అంటే రూ. 10,000 టికెట్ అయితే దాని మీద 3,000 తీసుకో. రూ. 1000 టికెట్ అయితే 300 తీసుకో అని. ఇప్పుడు మన మన దేశంలో అంత క్లియర్‌గా, క్లీన్‌గా లేదు ప్రైసింగ్. ఎందుకంటే టికెట్ ప్రైస్‌లో అధిక భాగం టాక్స్‌లు, ఫ్యూయల్ మీద మీరు కట్టే డబ్బులు వీటికే వెళ్ళిపోతుంది. So, there is a need for a larger reform in the sector. దాంట్లో అనుమానం లేదు.
బాబు గారు, ఇప్పుడు మనం చూస్తే ఇక్కడి నుంచి న్యూయార్క్ వెళ్ళాలంటే 75,000 రూపాయలు కనిపిస్తుంది, 35,000. వెళ్ళి రావాలంటే 75,000 రూపాయలు. అయితే ఇప్పుడు ఇక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే 30-40 వేల రూపాయలు. అంటే యుఎస్ కన్నా ఎక్కువ ఇప్పుడు ఢిల్లీ వెళ్ళే పరిస్థితి ఇండిగో సంక్షోభం వల్ల. అయితే ఇప్పుడు మీరు ఆస్ట్రేలియా నుంచి మాట్లాడుతున్నారు, వివిధ దేశాల్లో మీరు తిరిగారు, అన్ని దేశాల మీద మీకు అవగాహన ఉంది, రెగ్యులర్ మీరు ఫ్లైట్లో వెళ్తూ ఉంటారు కాబట్టి ఇతర దేశాల్లో ఇటువంటి సంక్షోభం ఎప్పుడైనా వచ్చిందా? వాళ్ళు ఆయా దేశాలు ఎట్లా క్రైసిస్ మేనేజ్మెంట్ చేస్తూ ఉంటారు?
అంటే ఎయిర్‌లైన్ ప్రైసింగ్ అన్నది చాలా కాంప్లెక్స్ మ్యాటర్ సార్. ఇప్పుడు మీరు చెప్తున్న ఇప్పుడు బాంబే టు బెంగుళూరు రిటర్ను రూ. 1,00,000 టికెట్ అని కూడా చెప్పి, ఇట్లా కాదు ఎమిరేట్స్‌లో దుబాయ్ ఎళ్లి, బాంబే నుంచి ఎమిరేట్స్‌లో దుబాయ్ ఎళ్లి, దుబాయ్ నుంచి బెంగుళూరు వస్తే సగం రేట్‌కెళ్ళొచ్చంట.
అవును అవును
సో, ఇదొక అనామలీ. సడెన్‌గా ఒక 1000 ఏ కారణాలైనా కావచ్చు. ఒక 1000 ఫ్లైట్‌లు ఆగిపోవటం. ఫ్లైట్‌కో 200 మందేసుకుంటే ఎంతమంది ఇరుక్కుపోయారో వాళ్ళ కోసం ఈ క్రైసిస్ సాల్వింగ్‌కి ఈ సర్జ్ ప్రైసింగ్ యూబర్‌కి ఎక్కువ డిమాండ్ ఉంటే ఎక్కువ ప్రైస్ ఎట్లాగో
అవును 2x 3x పోతూ ఉంటుంది కదా.
పోతుంది గదా! అసల that model is a wrong model అండి. మొదటిది. వాళ్ళ చేతిలో పెట్టేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తే ప్రభుత్వం తీసేసుకోవాలి. Why? Why are they able to make money?
అంటే ఇటువంటి సర్కమ్స్టాన్సెస్లో ఇతర దేశాల్లో ఎట్లా ఉంటుంది క్రైసిస్ మేనేజ్మెంట్?
ఇతర దేశాల్లో మొదటిదండి. ఇట్లాంటి పిచ్చేషాలేయకుండా భారతదేశంలో ఇచ్చే కాంపెన్సేషన్‌కి 4-6 రెట్లు ఎక్కువ కాంపెన్సేషన్ ఇయ్యాలి. ఒకవేళ 24 గంటల కంటే తక్కువ నోటీస్‌తో ఫ్లైట్ క్యాన్సిల్ చేసినా, ఎక్కనివ్వకపోయినా, ఎటువంటి ఇబ్బందొచ్చినా గూడా. డిలే అయిపోతే 4 గంటలు, 5 గంటలు డిలే అయితే వాళ్ళకి భోజనం పెట్టాలి, వాళ్ళకి హోటల్ బుక్ చేయాలి, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇట్లాంటి పనిష్మెంట్ దాదాపు పనిష్మెంటే అది. ఎందుకంటే టికెట్టు 20 పౌండ్లు, 30 పౌండ్లు not every time మనం జాగ్రత్తగా కొంటే ఆ తక్కువ రేటు. ఓ 150 పౌండ్లు అనుకోండి టికెట్టు. 150 పౌండ్ల టికెట్ మీద మీరు సరిగ్గా సర్వీస్ ఇయ్యకపోతే ఒక 500 పౌండ్లు ఖర్చు వాళ్ళకి పడేటట్లయితే వాళ్ళు జాగ్రత్తగుంటారు.
అదిను లాంగ్ టర్మ్ డిస్కషన్స్ లేకుండా టకటక అయిపోతాయి అక్కడ. మన దేశంలో కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ తప్పిస్తే కన్స్యూమర్ చార్టర్‌కి ఒక గట్టి పవర్ అంటూ లేదండి. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. 2017లో నేను ఎన్నో సార్లు దేశం బయటికి వెళ్ళి రావటం జరిగింది. నేను ఫ్రాన్స్‌కి వెళ్ళాలి. హైదరాబాద్ నుంచి ఎయిర్ ఇండియా, మన దేశము, మన టికెట్టు, మన ఎయిర్‌లైను అనుకుంటూ అది ఇంకా ప్రైవేటైజ్ కాలేదప్పుడు. ఎయిర్ ఇండియా టికెట్ కొనుక్కున్నాను నేను. కొనుక్కుని బాంబే ఎళ్తే అదొక న్యాచురల్ కెలామిటీ. చాలా విపరీతమైన వానలు, వడగళ్ళు, చాలా చాలా డిఫికల్ట్‌గా ఉంది. ఓ 270 మందో ఎంతమందో ఉన్నామండి ఫ్లైట్. మమ్మల్ని "This flight is not going" అన్నారు. Not going అన్న మాట చెప్పటానికి 16 గంటలు టైం తీసుకున్నారండి. 16 గంటలు అక్కడే వెయిటింగ్ కూర్చున్నాం. మన ఎయిర్ ఇండియా సంగతి నేను చెప్పేది. మనం కోరుకుని మన దేశంది కదా అనుకుని ఎక్కిన ఫ్లైట్ సంగతి. అక్కడ మేనేజర్స్ వచ్చి మాట్లాడరు. పాపం హాఫ్ ట్రైన్డ్ పీపుల్ ఉంటారు. రిసెప్షనిస్ట్ లెవెల్‌లో ఉన్నవాళ్ళు. వాళ్ళ చేతిలో ప్యాసింజర్స్‌ని అప్పజెప్పేస్తారండి. వీళ్ళందరూ 1,00,000, 2,00,000 ఖర్చు పెట్టుకొని ఎక్కడికో వెళ్ళాలనుకుని టికెట్ కొనుక్కున్న వాళ్ళు. అక్కడున్న వాళ్ళ జీతాలు ఆ లెవెల్‌లో ఉండవు. వాళ్ళ ట్రైనింగ్ అలా ఉండదు. వాళ్ళని వీళ్ళతో తిట్టియటము అన్నీ చేస్తారండి. ఎయిర్‌లైన్స్‌కి ఒక ప్రాపర్ యాటిట్యూడ్ లేదనమాట. ఆ టైంలో నన్ను ఎవరైతే కాన్ఫరెన్స్‌కి పిలిచారో, ఆ మీటింగ్‌కి నేను వితిన్ ఆల్రెడీ 16 అవర్స్ డిలే చేశారు. వితిన్ 18 అవర్స్ నేను వెళ్ళాలి కాబట్టి, నేను ఎతిహాద్ ఫ్లైట్ కొనుక్కొని వెళ్ళాను. నాకు రూ. 80,000 నష్టం వచ్చింది. 2017 సంగతి చెప్తున్నాను. ఇవాళ దాకా నాకు ఎయిర్ ఇండియా ఏమి నాకు వెనక్కి ఇవ్వలేదు.
అబ్బాబాబా.
So it is like this అండి. ఎయిర్‌లైన్స్‌ని దారిలో పెట్టాలి అనంటే యూరప్ లాగా చట్టం ఉండాలి. అమెరికాలో లాగా చట్టం ఉండాలి.
ఓకే.
ఇప్పుడు నేను ఏవియేషన్ మినిస్టర్ గారు అందరూ "Everybody should pay for their faults" అనేదో అన్నట్టుగా చూసాను.
Rammohan Naidu.
Everybody should pay the consumers.
అవును.
The consumers should be compensated. అది చేయడం మొదలుపెడితే దారికొస్తారు.